పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలో సర్దార్ సార్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదో జయంతి కార్యక్రమాన్ని మాజీ వార్డు సభ్యులు గౌడ సంఘాల నాయకుడు తీగల అశోక్ గౌడ్ ఆధ్వర్యంలో గ్రామపంచాయతీలో పాపన్న యొక్క పోరాట పటిమను, బహుజన అధికారం కోసం పాపన్న ప్రాణాలు అర్పించిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అశోక్ గౌడ్ మాట్లాడుతూ, ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసి తెలంగాణలో పాపన్న జయంతిని అధికారికంగా ప్రభుత్వాలు నిర్వహించేలా పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితంగా ఈ రోజు అధికారికంగా పాపన్న జయంతిని ప్రకటించినప్పటికీ తెలంగాణలో ఏ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా అధికారులు, ప్రజా ప్రతినిధులు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించట్లేదు ఎందుకు అని అధికారులను ప్రశ్నించగా కలెక్టర్ నుండి మాకు ఎలాంటి సర్కులర్ రాలేదు అని సమాధానం ఇస్తున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పనుగట్ల కనుకయ్య, అమరాగాని లింగయ్య, గుండు నరేష్, బుర్ర మహేష్, గడ్డమిడి మహేష్, పనుగట్ల శ్రీనివాస్, మల్కాపురం సత్తయ్య, రంగు రాజ్ కుమార్, గుండు సాగర్, పల్లె శ్రీనివాస్, బత్తిని జంపయ్య, గడ్డమిడి శ్రీను, బొంగని ధర్మయ్య, మల్కాపురం నర్సయ్య, గుండు మొగిలి, నేరెళ్ల శ్రీనివాస్, పనుగట్ల కనుకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొలి తెలంగాణ బహుజన వీరుడు, సాయుధ పోరాట యోధుడు అయినటువంటి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క మూడు వందల డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాన్ని పెద్దాపూర్ గ్రామ పంచాయతీలో బడుగు బలహీన వర్గాల ఆధ్వర్యంలో, గౌడ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న అనేటువంటి ఒక బహుజన వీరుడు శివాజీ సమకాలికుడు. శివాజీ సమకాలికుడు అయినప్పటికీ కూడా ఈరోజు సర్వాయి పాపన్న యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించడానికే ప్రభుత్వాలకు ఇన్ని రోజుల టైం పట్టింది. అదే మహారాష్ట్రలో శివాజీ గారి యొక్క చరిత్రను కానీ, శివాజీ గారి యొక్క జీవన విధానాన్ని కానీ ప్రజలకు తెలియజేయడంలో అక్కడ గవర్నమెంట్లు అన్ని ముందున్నాయి. మరి ఈ రోజు బహుజన వీరుడైనటువంటి పాపన్న యొక్క చరిత్రను పాఠ్య పుస్తకాల్లోకి ఎక్కించడానికి ప్రభుత్వం వెనక ముందు ఎందుకు ఆలోచిస్తుందో అర్థమైతలేదు. ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి ఆయన యొక్క జయంతిని అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా ఈ గవర్నమెంట్లు కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసులకు కానివ్వండి, ప్రభుత్వ కార్యాలయ కార్యాలయాలకు కానివ్వండి, వాళ్ళు అధికారికంగా ఉత్తర్వులు ఇవ్వట్లేదు. ఏమని అంటే సర్దార్ సర్వాయి పాపన్న యొక్క జయంతిని మీరు గ్రామ పంచాయతీలలో కానివ్వండి, మండల పరిషత్తులలో కానివ్వండి, మిగతా ప్రభుత్వ సంబంధించినటువంటి కార్యాలయాల్లో అధికారికంగా నిర్వహించాలి అనే సర్క్యులర్ మాత్రము ఈ గవర్నమెంట్లు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కింది స్థాయి అధికారులకు పాస్ చేయట్లేదు. వీళ్ళు పాస్ చేసినట్లయితే ఈ రోజు మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, కుల సంఘాల ఆధ్వర్యంలో ఇలా మా బహుజన వీరుడైనటువంటి పాపన్న యొక్క జయంతిని మేము స్వయంగా నిర్వహించుకునేటువంటి అవసరం ఉండదు. మేము కొట్లాడినాము, ఆ ప్రభుత్వాలతోటి కలబడ్డము. ఆయన యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించే వరకు కొన్ని సంవత్సరాల నుంచి మేము ఉద్యమం పోరాటం చేసుకుంటూ వచ్చినాం. సరే, మా పోరాట ఫలితంగా ఈ రోజు అధికారికంగా జయంతి జయంతి జరగడానికి ప్రభుత్వం అంగీకరించినప్పటికీ కూడా ఏ ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇప్పటి వరకు అధికారికంగా దీన్ని నిర్వహించట్లేదు. దయచేసి వచ్చే సంవత్సరం నుంచి అయినా పెద్దపల్లి కలెక్టర్ గారు కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టర్లు కావచ్చు, ఖచ్చితంగా కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసులకు ఉత్తర్వులు ఇచ్చి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పాపన్న యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ ఈ అధికారిక కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాలు చేసేటువంటి స్థితిని గవర్నమెంట్ తీసుకురావద్దు అని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి గవర్నమెంట్ కు తెలియజేస్తూ, ఈ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా బడుగు బలహీన వర్గాల వారు, మా గౌడ సంఘం నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి కూడా సర్వాయి పాపన్న యొక్క పాపన్న యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పాపన్న నాయకత్వం, పాపన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.